పీడిత ప్రజల కోసం నేను అంకితమై పనిచేసిన, రేపు కూడా ప్రజల కోసం నేను ఈ ప్రజల మధ్యలో, తెలంగాణ ప్రజల మధ్యలో ఉండి నేను పనిచేస్తాను. మీ ఇద్దరం కూడా అంతే. ఇంకొంతమంది చాలామంది వచ్చిండ్రు. కాబట్టి మా సిద్ధాంతం అంటే మార్క్సిజం, లెనినిజం, Maoist సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఓడిపోలే, ప్రజల మధ్యలో ఉన్నది. మా సిద్ధాంతం అంటే మార్క్సిజం, లెనినిజం, Maoist సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఓడిపోలే, ప్రజల మధ్యలో ఉన్నది. మా సిద్ధాంతం అంటే మార్క్సిజం, లెనినిజం, Maoist సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఓడిపోలే, ప్రజల మధ్యలో ఉన్నది. అంటే Maoist భావజాలం అనేది అది ఓడించడం ఎవరి తరం కాదు. అంటే Maoist భావజాలం అనేది అది ఓడించడం ఎవరి తరం కాదు. అంటే Maoist భావజాలం అనేది అది ఓడించడం ఎవరి తరం కాదు. ఇలా మేము కొంతమంది చనిపోవచ్చు, కానీ ఈ భావజాలంతో పనిచేసే వాళ్ళు రేపు పుట్టుకొస్తారు, ఈ సమాజం నుంచే పుట్టుకొస్తారు.
అయితే మీరు హింసా మార్గాన్ని వదిలేసినట్టేనా? హింసతోటి సాధిస్తామనుకున్న మార్గాన్ని వదిలేసినట్టేనా?
మేము ప్రజల మధ్య పనిచేయాలనుకుంటున్నాం, ప్రజాస్వామిక పద్ధతిలో పనిచేయాలనుకుంటున్నాం.